శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి 30వ తారీఖు నుంచి మే 18వ తారీఖు మధ్యలో శని మరియు రాహులు కలిసి ఒకే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. దీని ప్రభావం మీద వివిధ రాశుల వారికి ఏ విధమైన ప్రభావం ఉంటుంది, అసలు ఈ రాహు శని కలయడం వలన మరి సహజంగా ఏమి జరుగుతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి అష్టమ భావంలో ఏర్పడినటువంటి శని రాహుల కలయిక ఏ విధంగా ప్రభావం చూపుతుంది అని పరిశీలించినప్పుడు, అంటే సాధారణంగా ఒక దుస్థానానికి చెందినటువంటి రాశ్యాధిపతి వేరొక దుస్థానంలో ప్రవేశించినప్పుడు ఒక విధమైనటువంటి విపరీత రాజయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విపరీత రాజయోగం అంటే మనం ఊహించిన దానికన్నా ఎక్కువ ఫలితాలు పాజిటివ్గా రావడాన్ని మనం దాన్ని పొందవచ్చు అన్నమాట. ఇప్పుడు ఒక విధంగా మన సింహరాశి వారికి ఈ శని భగవానుడు రాశ్యాధిపతికి శత్రువు, అలాగే షష్ట సప్తమాధిపతులైనటువంటి భావాలకి కారణమవుతూ అష్టమ స్థానంలోకి రావడం అన్నది ఒక విధంగా మరి శని భగవానుడు ఇస్తున్నటువంటి పాప ఫలితాలు తగ్గించడం జరుగుతూ ఉంటుంది. అంటే శత్రువులు మిత్రులుగా మారతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి కారణం అవుతూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా అనూహ్యంగా మన పొజిషన్ మారడం జరుగుతూ ఉంటుంది. సో అయితే ఏదైనా మనకి ఈ శని భగవానుడు మీనరాశి ప్రవేశం వల్ల తన పాపత్వాన్ని తగ్గించుకొని కొంతవరకు శుభ ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు మనం భావించవచ్చు. అయితే ఈ విపరీత రాజయోగం అన్నది ఏదైనా ఆ గ్రహం విడిగా ఎటువంటి గ్రహాలతో కలకుండా ఉన్నప్పుడే తన విపరీత రాజయోగ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు అలా కాకుండా రాహుతో కలిసి ఉన్నాడు. అంటే మిగతా గ్రహాలు చిన్నవి ఉన్నా మనం ఎక్కువగా రాహుని పరిశీలించడం జరుగుతుంది కాబట్టి మరి చాలా వరకు రాహు ఇస్తున్నటువంటి పాప ఫలితాన్ని కూడా మరి శని భగవానుడు ఈ స్థితిలో అడ్డుకొని కేవలం న్యూట్రల్ ఫలితాలు మాత్రమే ఇచ్చే విధంగా ఈ రెండు గ్రహాలు అష్టమంలో రావడం జరిగింది. అయితే ఏదైనా అష్టమం అన్నది ఆకస్మికంగా జరిగే సంఘటనలకి కారణం అవుతూ ఉంటుంది. అప్పటిదాకా చాలా కాలంగా పోస్ట్ పోన్ అవుతున్నాయి, టక్కని దాని యొక్క ప్రభావం రావడం జరుగుతుంటుంది, తీర్పు జడ్జిమెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. లేదంటే మనం ఊహించని విధంగా ఇంకోటి జరగవచ్చు. అష్టమం అన్నది ఆకస్మిక సంఘటనలకి, ఆకస్మిక ప్రమాదాలకి కారణం అవుతూ ఉంటాడు. మరి ఈ సింహరాశి వారికి ఈ రెండు గ్రహాలు అష్టమ స్థానంలో ఉండడం వల్ల, ఈ వృత్తికారకుడు శని అవటం వల్ల ఏంటంటే ఈ జాతకులు ఏదైనా ఉద్యోగంలో సడన్గా ఏదైనా ఒక తప్పుడు పని చేయడం వల్ల, ఏదో లంచం ఇచ్చుకోవడం వల్ల సడన్గా మీకు మరి ఏదైనా రైడ్ జరిగి పట్టుబడి ఉద్యోగం పోగొట్టుకోవడం కానీ, విపరీతమైనటువంటి అవమానానికి గురవడానికి కూడా ఈ స్థితి కనబడుతూ ఉంటుంది. అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఏ తప్పు చేయని వాళ్ళు. ఇక ఆల్రెడీ మీరు ఏదైనా ఒక క్రైమ్లోనో ఒక స్కామ్లోనో ఇన్వాల్వ్ అయి బెయిల్లో ఉండి ఆ కేసు పోలీస్ స్టేషన్లో లేదంటే కోర్టులో న్యాయస్థానంలో ఉంటే మరి తీర్పు సడన్గా రావడం వల్ల చాలా వరకు మరి ఇది తీర్పు మీకు వ్యతిరేకంగా రావడం వల్ల ఏదైనా శిక్ష లాంటిది అమలవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఏదైనా ఒక పెనాల్టీ పెద్ద మొత్తంలో కొంత జరిమానా విధించడం కూడా జరగవచ్చు. కొన్ని సందర్భాల్లో జాతకుడు ఏదో తను చెయ్యని తప్పుకి ఇరుక్కోవడం కానీ, అలాగే ఏదైనా ఒక తొందరపాటుతనం వల్ల ఏదైనా ఒక నేరం చేయడం వల్ల ఇన్వాల్వ్ అవటం వల్ల, లేదంటే మీరు ఎవరితో ఉన్నా జర్నీ చేస్తూ వాడేదో క్రైమ్ చేసి దాంతోపాటు మీరు ఏదో పక్కన ఉండడం వల్ల మీ మీదకి రావడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు ఈ సమయంలో మనకి సంబంధం లేని విషయాలు కలగజేసుకోవడం కానీ, వారికి సహాయం చేయడం కానీ చేయవద్దు. ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి కేసులు తీర్పు రావడం వల్ల ఆ శిక్ష అమలయ్యే అవకాశం ఉంది. మరి కొంతమంది అజ్ఞానంలోకి అంటే అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉన్నది. కొన్నాళ్ళు ఎవరికి కనబడకుండా అబ్స్కాండ్ అయిపోతూ ఉంటారు. ఈ పోలీసులు కూడా తిరుగుతున్నా ఎవరు తిరుగుతున్నా కొంతవరకు అబ్స్కాండ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది కిడ్నాప్ అయి వేరే చోట వేరే వాళ్ళు బంధించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలతో ఉన్నవారికి సడన్గా ఏదైనా జరిగినా కూడా ఈ సమయంలో ఆశ్చర్యపడక్కర్లేదు. అందువలన ఏంటంటే మరి అనారోగ్యంతో ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ స్కాములు వాటిలో ఎదుర్కొన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఇబ్బందుల్లో ఉండాలి ముందుగానే జాగ్రత్త తీసుకొని తగు విధంగా ముందు ప్రయత్నాలు చేసుకుంటే, అంటే ఈ Simha rasi వారికి మనీ నష్టమైంది ఏం పర్వాలేదు, ఏదైనా నేముకి అపవాదు అంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్కో వాళ్ళ యొక్క మంచి నేమ్కో ఇబ్బంది కలిగితే మాత్రం వాళ్ళు చాలా వరకు తట్టుకోలేకపోతుంటారు. కాబట్టి ఎస్పెషల్లీ Simha rasi వారు ఈ సమయంలో అటువంటి వారిని ఎంకరేజ్ చేయడం కానీ అటువంటి చోట్లకి వెళ్ళడం కానీ జరగకూడదు. ఏమైనా అనుకోని పరిస్థితులు జరిగితే తగు విధంగా మనం ఇప్పుడు చెప్పబోయే రెమెడీ చేసుకొని కొన్నాళ్ళ పాటు ఏదైనా ఎవరికీ కనబడకుండా అజ్ఞాతంలో ఉంటే అన్ని సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. రాహు గత కొంతకాలంగా మీనరాశిలో సంచరిస్తూ మే 18వ తారీఖు వరకు మీనరాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. రాహు స్వభావంగా మన జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహుకి ప్రత్యేకంగా ఒక రాశి నిర్ణయించపోయినప్పటికీ కూడా రాహు ఏ రాశిలో ఉంటే ఆ రాశిని తన ఆధీనంలోకి తీసుకొని ఆ రాశిని తన యొక్క సహజ లక్షణాలతో కలిపి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే తర్వాత తర్వాత పరిశోధనలో రాహుకి కుంభరాశి స్వక్షేత్రంగా నిర్ణయించడం జరిగింది. అంటే కుంభరాశిలో శని భగవానుతో పాటు రాహు కూడా అదే రాశి పైన ఆధిపత్యం వహించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉచ్చ రాశులుగా మరి వృషభ రాశి కొంతమంది ప్రకారం, మిథున రాశి కొంతమంది ప్రకారం నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఏంటంటే ఈ రాహుకి ప్రధానంగా మూడు గ్రహాలు మిత్రగ్రహాలు అవటం వల్ల శని రాహు ఈక్వల్ అని కామన్గా చెప్తూ ఉంటారు. అలాగే శుక్రుడు బుధుడు కూడా ఈ రాహుగ్రహానికి మిత్రగ్రహాలు అవటం వల్ల, అలాగే రాహుకి శుక్రుడు గురువుతో సమానం, అలాగే బుధుడు కూడా ఇద్దరు కూడా గురు శిష్యులు లాంటి వాళ్ళు కాబట్టి ఈ రాహు శుక్ర బుధులతో కలిసి ఉన్న వారి యొక్క రాసుల్లో ఉన్నా కూడా తన యొక్క శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మిత్రగ్రహాలతో కలిసినప్పుడు సహజంగా రాహుకి శుభ ఫలితాలు అంటే మామూలుగా అది ఒక విధమైన అంటే తామస గుణం లక్షణాలతో కలిగి ఉంటాడు రాహు. అంటే సాధారణంగా రాహు ఇచ్చే ఫలితం ఎలా ఉంటుందంటే అక్రమ న్యాయ సంపదంగా లేకపోవడం, అక్రమ పద్ధతుల్లో వెళ్ళడం, అలాగే చట్టానికి లోబడకుండా దాన్ని అధిగమించడం, అలాగే బ్లాక్ మార్కెట్టు, స్మగ్లింగు, తర్వాత వ్యభిచారం, మద్యపానీయం, వావి వరుసలు లేకుండా ప్రవర్తించడం, ఇవన్నీ ఏదైతే మన సంస్కృతికి సాంప్రదాయానికి విరుద్ధంగా ఉంటాయో అవన్నీ కూడా రాహు దానికి ఇవ్వడం జరుగుతుంటుంది. అయితే మంచి టెక్నాలజీ కలిగి ఉంటాడు అన్నమాట. చాలా చిన్న టెక్నిక్తో ఎంత పనైనా సాల్వ్ చేసే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగానికి, కంప్యూటర్ రంగానికి కూడా రాహువే కారణమవుతుంటాడు. కామన్గా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించే మాయాజాలానికి కూడా ఈ రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా రాహు ప్రభావం మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం సినిమా పరిశ్రమకి, సాఫ్ట్వేర్ రంగానికి ఈ రాహు కారణం అవుతుంటాడు. సాధారణంగా జీవితం సుఖవంతంగా, లగ్జరీగా, బయట వారితో సంబంధం లేకుండా ఒక మనిషి తన వ్యక్తిత్వంలో జీవించాలంటే రాహుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. మరి ఇదే రాహు గురువుతో కలిసి ఉన్నప్పుడు గురుచండాల యోగం అని చెప్తూ ఉంటారు. అంటే గురువు ఇచ్చే మంచి లక్షణాన్ని పాడు చేసి ఆ విద్యార్థినో ఆ స్టూడెంట్నో వివిధ మార్గాల ద్వారా పతనానికి కారణమవుతుంటాడు. మళ్ళీ ఇంచుమించుగా కొంతమంది అదే నెగిటివ్ యాంగిల్లో పైకి కూడా తీసుకురావడం జరుగుతుంది. అయితే ఇంచుమించుగా 30 సంవత్సరాల తర్వాత ఈ గురుచండాల యోగం అద్భుత యోగంగా మారే అవకాశం ఉంది. అయితే మరి రాహు శుక్రగ్రహంతో కలిసి ఉండడం వలన ఈ సినిమా పరిశ్రమ, సాఫ్ట్వేర్లో డెవలప్ అవడం, అయితే వ్యసనాలు, వ్యభిచారం, స్త్రీలోలత్వం కంపల్సరీగా ఉంటుంది. అదే బుధుడితో కలియడం వల్ల సైంటిఫిక్గా విద్య నేర్చుకుంటాడు, డిఫరెంట్గా విద్య నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అందరూ కష్టపడి చదువుతూ ఉంటే వీళ్ళు సూక్ష్మ మార్గం ద్వారా సింపుల్గా ఆ విద్యలో సక్సెస్ సాధించడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ బుధ రాహు కలిసి ఉన్నప్పుడు కంపల్సరీగా విద్యలో ఆటంకాలు ఎదురైనప్పుడు కూడా ఏదో విధంగా విద్యను పూర్తి చేసి వాళ్ళు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా శని కూడా కుంభరాశికి అధిపతి అవుతుంటాడు. రాహు కూడా అధిపతి అవడం వల్ల అంటే శని పరిశ్రమకు కారణమవుతుంటాడు, ఒక ఇండస్ట్రీకి కారణం అవుతుంటాడు, ఒక వ్యాపారానికి కారణమవుతుంటాడు. అదే శని భగవానుడితో రాహు కలిస్తే దాన్ని ఇంకా చాలా కలర్ఫుల్గా, అంటే బాగా పెద్ద పెద్ద సంస్థలు, అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్తో పెద్దగా పెడుతున్నటువంటి ఏదన్నా షాపింగ్ మాల్స్ కానీ, మల్టీప్లెక్స్ లాంటి సినిమా థియేటర్లు కానీ, అలాగే పెద్ద బడ్జెట్తో కూడుకున్నటువంటి మన పుష్ప లాంటి సినిమాలకు కూడా ఈ శని రాహులు కలిసి ఉండడం వలన అటు టెక్నాలజీని అటు ధనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ కొద్దిగా చట్టానికి లోబడి ఆ సినిమాలు కూడా తీయడం జరుగుతుంటుంది. మొత్తం మీద ఏంటంటే హై బడ్జెట్ చిత్రాలకి, పెద్ద పెద్ద పరిశ్రమలకి, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో బాగా ఇంప్రూవ్మెంట్కి, అలాగే కష్టపడకుండా కొద్దిపాటి శ్రమతో నెలకి 10 లక్షలు 20 లక్షలు సంపాదించినటువంటి ఉద్యోగస్తులకు కూడా రాహు కారణమవుతుంటాడు. శని రాహులు మిత్రగ్రహాలు అవటం వల్ల రెండూ కూడా కుంభరాశి ఆధిపత్యం వహిస్తూ వాటికి ధనస్థానమైనటువంటి మన మీనరాశిలో కలిసి ఉండడం అన్నది, ఇది కొత్తగా ఇండస్ట్రీ స్థాపించాలన్నా తనను తాను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ తన టాలెంట్ను రుజువు చేసుకొని ఎక్కువ ఫైనాన్స్ సౌకర్యంతో ఏదైనా ఒక పరిశ్రమ స్థాపించాలనుకున్న వాళ్ళకి, వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకి, ఒక సినిమా తీద్దాం అనుకున్న వాళ్ళకి, అంటే ఒక ధైర్యంతో కోటాను కోట్లు ఇన్వెస్ట్ చేసే పరిశ్రమలకి వ్యాపారానికి కూడా ఈ రెండు గ్రహాలు కారణమవుతున్నాయి. కాబట్టి మరి ఈ రాబోయే మార్చి 30వ తారీఖు నుంచి మే 18 మధ్యలో ఈ రెండు గ్రహాలు కలిసి మీనరాశిలో ఉండగా మిగతా రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అన్న విషయాన్ని తెలుసుకుంటూ చివరిగా మరి దీనికి పరిహారం ఏమైనా ఉంటుందా, ఏ విధమైన రెమెడీ చేసుకుంటే మనకి ఈ రెండు గ్రహాలు యోగిస్తాయి అన్న విషయాన్ని తెలుసుకొని ఈ శని రాహు గ్రహాల కలయిక కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను, చెడుని కూడా మంచిగా మార్చుకునే విధంగా కూడా ఈ రాహు సహకరిస్తూ ఉంటాడు. అయితే ఈ శని రాహులకి పరిహారం ద్వారా వారిని పాజిటివ్గా మార్చుకోవడానికి సులభమైనటువంటి మార్గాన్ని మనకి ఈ శాస్త్రాన్ని అందించినటువంటి పెద్దలు ఒక హింట్ ద్వారా చెప్పడం జరిగింది. అసలు జ్యోతిష్ శాస్త్రం అంతా కూడా రహస్యమైనది. అది వారిలో ఉన్నటువంటి సూక్ష్మాన్ని గ్రహించడమే జ్యోతిష శాస్త్రవేత్తలుగా వారి యొక్క నిజమైనటువంటి కృషిగా మనం చెప్పచ్చు. రాహువు అంటే కేవలం తల భాగమే కాబట్టి అధికమైనటువంటి ఆశల్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది. శని భగవానుడు ఏంటంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి గ్రహం, బాగా డిసిప్లిన్గా ఉంటూ నేర్చుకునే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఈ శని రాహులకి ఈ మనం పురాణాలు పరిశీలించినప్పుడు ఎక్కువగా ఆంజనేయ స్వామిని కనెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా ఆంజనేయ స్వామి వచ్చి దాన్ని రక్షించి మళ్ళా ఆయన అక్కడితో ఆయన పోర్షన్ కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సమయంలో మీరు ఈ హనుమాన్ని ఆరాధించడం వల్ల, అంటే హనుమాన్కి అందుకనే చాలా భారీ విగ్రహాలు పెడుతూ ఉంటారు అన్నమాట. 40 అడుగులు 100 అడుగులు కూడా పెడుతూ ఉంటారు భారీగా. అది రాహు ప్రభావం వల్ల. రాహు ఏంటంటే ఉన్నదాన్ని పెద్దగా చేస్తుంటాడు. ఆంజనేయ స్వామి కూడా ఎప్పుడు చిన్నగానే ఉంటాడు. అవసరమైతే విశ్వరూపంగా పెద్దగా తన యొక్క ఒక విధంగా వాయునందనుడు, ఈ వాయుగ్రహాలు, ఈ శని రాహులు కూడా అలాగే ఎక్స్పాండ్ చేసే గుణం రాహుకు ఉంటుంది. ఆంజనేయ స్వామి కూడా తను అవసరమైనప్పుడు మొత్తం ఎంతకన్నా ఎక్స్పాండ్ అవ్వగలుగుతాడు. అలాగే చిన్నగా దూరి కేవలం లంకిని నోట్లో దూరి మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇవన్నీ రాహు మాయ అంతా కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉంది. మరి శని యొక్క క్రమశిక్షణ అంతా కూడా, సేవకా లక్షణాలన్నీ కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ఆంజనేయ స్వామిని మరి తమలపాకులతో పూజించవలసి ఉంటుంది. అంటే తమలపాకులు అండి 100, 41, రూపాయి కూడా అవన్నీ పక్కన పెట్టండి. ఒక బుట్ట తమలపాకులు ఎంత అయితే అంత తీసుకొని ఆ బుట్ట తమలపాకులతో స్వామికి విపరీతంగా అర్చన చేయిస్తారో, మాల వేస్తారో, మొత్తం మీద ఒక బుట్ట తమలపాకులతో అర్చన చేయించడం. మరి రాహుకి మినువులు కారణం కాబట్టి వడమాల అంటే మినువులతో చేసినటువంటి వడమాల ఒకటి తయారు చేసి, అంటే మామూలుగా ఒక 108 కాకుండా ఒక 1008 వచ్చేలాగా విశేషంగా వడమాల తయారు చేయించి స్వామికి అలంకరించి ఇవన్నీ కూడా గుడిలో పంచిపెట్టడం వల్ల నిరంతరం హనుమాను పూజ చేసుకోవడం, హరినామ స్మరణ చేసుకోవడం, ఇవన్నిటితో పాటుగా ఆ జగజ్జనని అమ్మవారు అంటే దశమహావిద్యలు వారి జోలికి ఏమీ వెళ్లకుండా కేవలం కనకదుర్గ అమ్మవారు అంటే ఎవరినైతే రాక్షస సంహారం జరిగిందో ఈ చండీ హోమంలో ఈ అమ్మవారి యొక్క విశేషంగా చెప్పడం జరుగుతుంటుంది. ఇంకా విపరీతమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ చండీ హోమం పాల్గొనడం వల్ల, చేయించడం వల్ల, శ్రద్ధగా ఆ చండీ హోమాన్ని వీక్షించడం వల్ల, ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో జరిగినటువంటి చండీ హోమానికి ఎక్కువ విలువ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక పవిత్ర దేవాలయంలోనో ఒక గోశాలలోనో చేస్తున్న దానికి ఎక్కువ విలువ ఉంటుంది. మరి కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు, దాన్ని భరించగలిగే శక్తి ఉన్నవాళ్ళు, అంటే పూర్తిగా ఉంటేనే మీరు ఈ చండీ హోమాన్ని మీ యొక్క గృహంలో చేయించుకునే ప్రయత్నం చేయండి. దానికి తగు విధంగా అంటే చండీ హోమం మీ ఇంట్లో చేస్తున్నారంటే అదేదో తూతు మంత్రం అని మాత్రం మీరు అనుకోవద్దు. సమస్త దేవతలు మీ గృహాన్ని విచ్చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ వచ్చినటువంటి దేవతలకి మరి ఆ హోమంలో అన్నీ సరిగ్గా సమర్పించవలసి ఉంటుంది. చేస్తున్నటువంటి హోమాన్ని చేసినటువంటి అధికారులు కూడా కరెక్ట్గా దాన్ని నిర్వహించవలసి ఉంటుంది. కాబట్టి బాగా సౌకర్యాలు ఉంటూ పెద్దగా మనం చేయించగలం అంటేనే చేయించుకోండి. లేని పక్షంలో ఏదైనా దేవాలయంలో చేస్తుంటే అందులో మీరు పార్టిసిపేట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఎక్కువ సమస్యలు ఉన్నవారు మామూలుగా నిరంతరం ఆంజనేయ స్వామిని పూజించుకుంటూ అప్పుడప్పుడు తమలపాకులతోనూ వడమాలతో పూజ చేయించుకుంటూ చక్కగా మీరు ఈ రాబోయే ఈ 50 రోజుల్లో ఏదో ఒక రోజు చేసుకుని చాలు. అవకాశం ఉన్నవాళ్ళు కంపల్సరిగా ఆ ఫలితం మీకు నిరంతరం, అంటే రాహువు అనుగ్రహం ఇచ్చాడంటే చాలా సూక్ష్మంగా చాలా తొందరగా ఎక్కడికో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అదే ఆగ్రహించాడు, కోపగించాడంటే మనిషికి చాలా చెడ్డ పేరు వస్తుంది. పూర్వకాలంలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి వ్యాధులకు కూడా రాహువే కారణమవుతుంటాడు. అలాగే అవమానం ద్వారా ఏదైనా జైలు శిక్ష అనుభవించడానికి కూడా ఈ రాహువే కారణమవుతుంటాడు. కాబట్టి మరి ఏదైనా ఈ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం, ఆంజనేయ స్వామి వారిని పూజించుకోవడం, ఈ రెండు చేసే ముందు విఘ్నేశ్వరుని ప్రార్థించుకోవడం ద్వారా కేతుగ్రహ అనుగ్రహం కూడా మీకు రావడం వల్ల సంపూర్ణంగా మరి ఈ బలాన్ని, అంటే ఈ రాహుకేతువుల యొక్క శక్తిని మీరు పాజిటివ్గా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ స్వస్తి.